వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్టాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. ఆబ్రహ్మభువనాల్లోకాః పునరావర్తినోఽర్జున మాముపేత్య తు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. ఈ బ్రహ్మాండంలో చాలా చాలా లోకాలు ఉన్నాయి. భూలోకం, స్వర్గలోకం, బ్రహ్మలోకం లాంటివి ఎన్నో ఉన్నాయి. కానీ అవన్నీ కూడా మళ్ళీ జన్మ కలిగినటువంటివేట. అంటే వాటిని పొందినవాడు మళ్ళీ జన్మ ఎత్తుతాడు. కానీ పరమాత్మను పొందినవాడు మాత్రం మళ్ళీ జన్మను పొందడు. ఇదే దైవ సాక్షాత్కారంలో ఉండేటువంటి గొప్ప విశేషం. దీనికి కారణం ఏమిటంటే బ్రహ్మలోకం వరకు ఉన్న అన్ని లోకాలలోనూ కనిపించే వస్తువులే ఉన్నాయి. కాబట్టి అవి మళ్ళీ మళ్ళీ పుట్టడానికి కారణాలు అవుతున్నాయి. ఆత్మ లేదా దైవం ఒక్కటే ఈ ప్రపంచంలో దృశ్యము, అంటే కనిపించని వస్తువు. అది దేశ కాల క్రియలకు వశం కాదు, పైగా నాశనము లేనిది. అటువంటి పరమాత్మ పదమును పొందిన వానికి మళ్ళా కర్మ లేదు, జన్మ లేదు. కనుక మళ్ళీ మళ్ళీ పుట్టేటువంటి స్వర్గము లాంటి ఇతర లోకాలను పొందడం కోసం చేసే ప్రయత్నాల కంటే, అటువంటి ప్రయత్నాలతో జీవితం ధారపోయడం కంటే భక్తి వైరాగ్య విచరణ విచారణల వంటి సాధనల ద్వారా ఆత్మలోకాన్ని చేరటమే మేలు, అంటే భగవత్ సాయుధ్యాన్ని పొందడం మేలు అని చెప్తూ ముందర శ్లోకంలో కూడా దుఃఖరాహిత్యానికి ఉపాయం ఏమిటి అని అని చెప్తూ మళ్ళా జన్మ లేకుండా ఉండడము. మళ్ళా జన్మ లేకుండా ఉండడానికి మార్గం ఏమిటి అంటే భగవాన్ని భగవంతుణ్ణి పొందడము. ఈ ప్రపంచం యొక్క స్వరూపం ఎటువంటిది అంటే ఈ ప్రపంచం యొక్క స్వరూపం దుఃఖ నిలయము, అశాశ్వతము. ఇవన్నీ కూడా ముందర శ్లోకాల్లో శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేశాడు. అటువంటి విషయము దుఃఖాలయమైనటువంటి ఈ జీవితాన్ని, ఈ జన్మని కాకుండా భగవంతుని పొందినటువంటి మహనీయులు ఎవరు ఉంటారంటే ఎవరైతే ఈ సంసారాన్ని మళ్ళీ పొందరో వాళ్ళందరూ భగవంతుని పొందినటువంటి మహనీయులు. భగవత్ సాయుధ్యం ఎటువంటి పదవి ఉంటుంది, ఎటువంటిది అయి ఉంటుంది అంటే సర్వోన్ సర్వోత్తమమైనటువంటి పదవి. ఇవన్నీ కూడా ముందర శ్లోకంలో కూడా శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తూ ఇప్పుడు మళ్ళా జన్మ కలగకుండా కలగకుండా ఉండడానికి చేయవలసి ఉండే ఉపాయం ఏమిటి అంటే పరమాత్మను పొందడమే. బ్రహ్మలోకం వరకు గల సమస్త లోకాల యొక్క స్వభావం ఏమిటి అంటే పునరావృత్తి, మళ్ళీ మళ్ళీ పుడుతూ ఉండాలి. అక్కడికి పోయినటువంటి వాళ్ళకి మళ్ళా జన్మ కలుగుతూనే ఉంటుంది. కనుక బ్రహ్మాది లోకముల యొక్క నస్వర స్వభావాన్ని, కాలాధీనత్వాన్ని తెలియజేస్తూ శ్రీకృష్ణ పరమాత్మ భగవత్ సాయుధ్యం పొందడానికి కావలసినటువంటి ప్రయత్నాలని తెలియజేస్తున్నారు. జై గురుదత్త.